తెలంగాణలో ప్రభుత్వం భూమి సర్వే వాళ్ళని నియమించింది. ఇప్పటి నుంచి భూమి సర్వే వాళ్ళు సమస్యలని తీర్చుతారని ప్రభుత్వం చెబుతుంది. ఈ భూమి సర్వే వాళ్ళు వచ్చి రైతులకు భూమి సర్వే నెంబర్లు ఎన్ని ఉన్నా అవి కూడా వాటిపైన పరిశీలించి కూడా భూమి పట్టా చేసి ఇస్తారని చెబుతుంది ప్రభుత్వం. లైసెన్స్ సర్వే వాళ్ళు వస్తారంట మన దగ్గరికి. ప్రతి మండలంలో 5గురైనా 6గురైనా లైసెన్స్ సర్వే నెంబర్లు వాళ్ళు ఉంటారంట. దీనికోసం ఒక యాప్ తయారు చేస్తున్నారంట. అయితే ఆ యాప్లో మనం రిజిస్టర్ అయిన తర్వాత అవన్నీ వాళ్ళకు మన డీటెయిల్స్ మొత్తం సర్వే చేసే వాళ్ళకు వెళ్తుందంట. అప్పుడు మన దగ్గరికి వచ్చి సర్వే చేస్తారంట. ఆన్లైన్లో రిజిస్టర్ అయిన తర్వాత 275 రూపాయలు కట్టి రిజిస్టర్ అయిన తర్వాత మండలంలో రిజిస్టర్ అయిన లైసెన్స్ కలిగిన సర్వే వాళ్ళకు డీటెయిల్స్ వెళ్ళిన తర్వాత 95%గా ఫీజు చెల్లించాలి రైతులు భూమి సర్వే వాళ్లకు. ఈ డబ్బులు 3 విడతల్లో చెల్లించాలి. ఫస్ట్ విడత రైతుల భూమి దగ్గరికి వచ్చినప్పుడు అప్పుడు కొంత చెల్లించాలి. తర్వాత భూమి సర్వే నెంబర్లు చేసినప్పుడు తర్వాత చెల్లించాలి. తర్వాత మొత్తం డాక్యుమెంట్స్ అయిన తర్వాత రిజిస్టర్ అయిన తర్వాత మొత్తం చెల్లించాలి. ఇలా అని చెప్తున్నారు ప్రభుత్వం నుంచి. రైతుల రిజిస్టర్ వాళ్లకు చెల్లించాలని భూమి సర్వే వాళ్లకు డబ్బులు. లైసెన్స్ కలిగిన సర్వే వాళ్లకు ఎంత ఫీజు చెల్లించాలంటే 0 నుంచి 2 ఎకరాలు ఉన్న వాళ్ళకు మాత్రం 1000 రూపాయలు చెల్లించాలి. 2 నుంచి 5 ఎకరాలు ఉన్న వాళ్ళకు మాత్రం 2000 ఫీజు. 5 నుంచి 10 ఎకరాలు ఉన్న వాళ్ళకు మాత్రం 5000 ఫీజు చెల్లించాలి ప్రభుత్వానికి. రైతులకు మాత్రం ఇది వస్తే మాత్రం చాలా బెనిఫిట్ అవుతుంది. ఎందుకంటే చాలామంది భూమి రిజిస్టర్ అవ్వట్లేదని చాలామంది ఎదురు చూస్తున్నారు. ఇది గట్టా వస్తే మాత్రం రైతులకు మాత్రం చాలా ఉపయోగపడుతుంది. పేద ప్రజలు చాలామంది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఒక గుంట ఉన్న భూమి పట్టా అవ్వని వాళ్ళు చాలామంది ఉన్నారు. దీనివల్ల చాలా బెనిఫిట్ అవుతుంది అనిపిస్తుంది. రైతులకు ఎంత భూమి ఉన్నా భూమి పట్టా త్వరగా ఇచ్చేటట్టు చేస్తే బాగుంటుంది ప్రజలకు, రైతులకు. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవట్లేదు. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి ఛానల్ని, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.